Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేద కుటుంబం సంక్రాంతి. రావులపాలెంలో ఉండే గౌరీ కుటుంబం చాన్నాళ్ల నుండి కాలం కలిసిరాక పేదరికంతో అల్లాడిపోతుంది. గౌరీ భర్త సోమయ్య ఒక రైతు. అందుకే తన కుటుంబం కోసం ఎన్నో కష్టాలు పడి మరీ ఇంటిని నెట్టుకొస్తున్నాడు. వాళ్లకి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు ప్రసాద్కి ఒక ప్రమాదంలో కాలుపోయిన తర్వాత నుండి వాళ్ళ జీవితాలు ఇలా తారుమారైపోయాయి. ఒకప్పుడు ఆ కుటుంబం sankranti సమయం వచ్చేసరికి మంచిగా పంట చేతికొచ్చి రైతుల పండుగ, గ్రామీణుల పండుగ అయిన sankranti పండుగని ఆనందంగా జరుపుకునేవారు. కానీ ఈసారి పండక్కి ఆ ఆనందాలు లేవు వాళ్ళకి.
ఏవండి, అబ్బాయి వైద్యంకి ఎంత ఖర్చు చేసినా ఫలితం ఉండకపోవచ్చు అంటున్నారంట కదా. అది తెలిసినప్పటి నుండి కోడలు చాలా బాధపడుతుందండి.
నిజమే గౌరీ, ఇప్పటికీ మన పొలాలు తాకట్టు పెట్టేశాం. ఇల్లు వాకిల్లు అమ్ముకొని అద్దింట్లో బతుకుతున్నది వాడికి కాలు రాకపోయినా కనీసం ఆరోగ్యంగా అయినా ఉంటాడని. కానీ ఇప్పుడు ఆడికి వైద్యం కోసం వాడిన మందుల వల్లే వేరే వేరే సమస్యలొచ్చి అబ్బాయికి ఇంకా నయం అవ్వదని డాక్టర్లు చెప్తున్నారు.
సరేలేండి, మన వంతుని ఎంత రాసుంటే అంత అనుభవించక తప్పదు కదా అన్నట్టు అమ్మాయి సాయంత్రం ఫోన్ చేసింది. వాళ్ళు అమెరికా నుండి వస్తున్నారంట ఈ సంక్రాంతికి.
అయ్యో, పెళ్ళొస్తుందా పండక్కి? వాళ్ళు అమెరికా వెళ్ళి 5 ఏళ్ళు అయిపోయింది. రాక రాక ఇన్నాళ్ళకొస్తున్నారు. ఇక్కడ అబ్బాయి పరిస్థితి ఏమో ఇట్టా ఉందని కూడా ఆ అమ్మాయికి మాట మాత్రం చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళొస్తే మన పరిస్థితి చూసి ఏమనుకుంటారు ఏమో
అబ్బాయి పరిస్థితి చెప్పకపోవడం తప్పే కాని రాక రాక sankranti పండక్కొస్తున్న అల్లుడికి మర్యాదలు చేయకపోతే ఎట్టాగండి?
అంటూ ఒక పక్క కొడుకు పరిస్థితి తలుచుకొని బాధపడ్డమే కాకుండా మరోవైపు తమ పేదరికం వల్ల ఈ ఏడాది sankranti చేసుకోలేని దీనస్థితి గురించి కూడా వాళ్ళు చాలా బాధపడ్డారు. అలా ఆ రోజు గడిచి మరునాడు వచ్చేసరికి పక్కింటి గోపన్న సోమయ్య దగ్గరికొచ్చి, సోమయ్య బావా, మా సావిట్లో ధాన్యం బత్తలేయటాకి అట్టే సోట్ సాలటం లేదు గాని మీ సావిట్లో కొన్ని ధాన్యం బత్తలేస్తాను, ఏటంటావ్? దాందే ఉందిలే బావా, ఏసుకో, సావిట్లో మాకేం పనుంటాది. సరేగాని బావా, కుర్రాడికి ఇప్పుడు ఎట్టా ఉందేంటి? ఓ పనిచేయి, పిల్లాడి వైద్యం ఖర్చులకు ఉపయోగపడతాయి ఈ డబ్బులుండని అంటూ తన చొక్కా జేబులో నుండి కొంత డబ్బు తీసి సోమయ్య చేతిలో పెట్టాడు. సోమయ్య వద్దు అని చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా గోపన్న అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి కాసేపటికి వెనక వీధి రాధమ్మ వచ్చింది. ఆమె ఒక గిన్నె నిండా కొన్ని గోర్మిట్టీలు తీసుకొచ్చిస్తూ,
ఇదిగో గౌరవదినా, నువ్వు చెప్పినట్టే గోరుమిట్టులు చేయడం ప్రయత్నించాను, మా బాగా కుదిరే అనుకో, అందుకే రుచి చూపిద్దామని అట్టుకొచ్చాను. ఇందా తీసుకో
అంటూ గౌరీ చేతిలో ఆ గోర్మిట్టీల గిన్నె పెట్టేసి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఆ ఊళ్ళో ఒక్కొక్కరు రావటం, ఏదో ఒక వంటకమో ధాన్యమో ఏదో ఒకటి తీసుకొచ్చి సోమయ్య ఇంట్లో ఇచ్చేసి వెళ్ళటం. అలా సాయంత్రానికి ఆ పేద కుటుంబం ఇంటి నిండా ధాన్యం, పిండి వంటలు నిండిపోయి నిజంగా వాళ్ళ పరిస్థితి బావుంటే sankranti పండుగ సమయంలో వాళ్ళు ఇల్లు ఎలా ఉండేదో ఇప్పుడు వాళ్ళ ఇల్లు అలాగే ఉంది. అదంతా చూసిన కోడలు తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, ఏంటిదంతా విచిత్రంగా ఉంది, అసలు ఇది మనిల్లేనా అనిపించడం లేదు. అవునే కోళ్ళ, గంజి నీళ్ళకిబ్బంది పడుతున్న మనింటికి ఇప్పుడు sankranti పండగ కల వచ్చేసిందేంటో. పోనీలే, రేపో మాపో పిల్ల అల్లుడింటికి వస్తున్నారు కదా, ఇవన్నీ చూస్తే మన కష్టాలు పేదరికం వాళ్ళకి తెలియకుండా అయినా ఉంటాయి. అవునత్తయ్య, కానీ మీ అబ్బాయి విషయం వాళ్ళకి చెప్పలేదనే నొచ్చుకుంటారు కదా, దానికేం చేద్దాం? ఒక్క మాట కూడా మనం చెప్పలేదు ఆయనకి ఇలా అయిందని. ఎలా చెప్పగలమే కోళ్ళ, పిల్ల అదృష్టం బావుండి అంత చక్కటి సంబంధం దొరికింది, అల్లుడు గారు బంగారం, అందుకే పిల్లని చాలా బాగా చూసుకుంటున్నారు. అట్టంటాళ్ళకి మనకొచ్చిన ఈ అనుకోని కష్టాల గురించి ఎలా చెప్పమంటావు? అందుకేనే ఆ అబ్బాయి విషయం వాళ్ళకి తెలియనివ్వద్దని మీ మావి దగ్గర నీ దగ్గర ఒట్టేయించుకున్నాను. ఒకవేళ ఏదైనా మాట పడాల్సి వస్తే కూడా నేనే పడతాలే, నువ్వేం దిగులు పడమాక
అంటూ తమకొచ్చిన కష్టాన్ని అమెరికాలో ఉన్న కూతురు అల్లుడి దగ్గర దాచినందుకు ఆ బాధ్యత తనే తీసుకుంటానంది గౌరీ. మొత్తానికి ఊరంతా పండుగ కలతో వెలిగిపోతుంది. సరిగ్గా అదే సమయానికి అమెరికా నుండి కూతురు అల్లుడు తమ పిల్లలు వచ్చారు. వచ్చి రాగానే ఇక్కడ తన అన్నగారికి జరిగిన యాక్సిడెంట్ గురించి తెలిసినా కూడా ఆ చెల్లెలు చాలా నార్మల్గానే ఉంది. అంతేకాని ఆ విషయం తనకి చెప్పలేదని అటు తల్లి మీద కానీ ఇటు వదిని మీద కానీ కేకలే వెయ్యలేదు. అదే ఆ పేద కుటుంబం మొత్తానికి చాలా ఆశ్చర్యం కలిగించింది. మొత్తానికి తెల్లవారితే sankranti పండుగ మొదటి రోజైన భోగి అనగా ఆ ఇంటి ఆడపడుచు తన తల్లికి తండ్రికి వదినికి కొత్త బట్టలిచ్చింది.
అయ్యో, నువ్వు మాకు బట్టలు ఇవ్వటం ఏంటోదినా? ఇంటి ఆడబిడ్డవి, నీకే మేం పెట్టాలి. కాని ఇంకా మీ కష్టాల్ని పేదరికాన్ని నా దగ్గర ఎంతకాలం దాయాలని చూస్తారు దినా? మీరు చెప్పకపోతే ఇక్కడ పరిస్థితులు నాకు తెలియవా చెప్పండి? అందుకే నాకిక్కడ జరిగేవన్నీ ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. ఈసారి మేమొచ్చింది కూడా పండక్కి మాత్రమే కాదు, అన్నయ్యని మాతో పాటు అమెరికా తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ చేయించడానికి. సర్లే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు రేపు భోగి పండగ సంగతి చూద్దాం. ఈ బట్టలు తీసుకో.
అంటూ తన వదినికి బట్టలిచ్చింది. ఆ మరునాడు తెల్లవారుజామున ఇంట్లో అందరూ లేచి చక్కగా భోగిమంటలు వేసుకుని ఆ భోగిమంటల్లో చలికాగుతూ వేన్నీళ్లు కాచుకొని తలస్నానాలు గానిచ్చుకొని కొత్త బట్టలు కట్టుకున్నారు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు వీళ్ళు ఇచ్చిన పిండి వంటలు తిని నోరు తీపి చేసుకున్నారు. గోపన్న ఇచ్చిన డబ్బులతో సోమయ్య అల్లుడికి కూతురికి మనవళ్ళకి కొత్త బట్టలు తెప్పించి తన బాధ్యత తీర్చుకున్నాడు. అలా ఆ పేదరికంలో కూడా ఆ ఏడాది ఆ పేద కుటుంబం sankranti ఘనంగానే జరుపుకున్నారు. ఆ తర్వాత రోజు కోడలి తండ్రి వచ్చి వియ్యపురాలితో, అమ్మా చెల్లమ్మ, sankranti పండక్కి అమ్మాయిని అల్లుణ్ణి మా ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాను. కానీ అల్లుడు గారికి అలా ఉంటే ఎలా తీసుకెళ్తాను? అందుకే రేపు మా అమ్మాయినైనా ఇంటికి తీసుకెళ్లాలని వచ్చాను అని తండ్రి అడుగుతుండగానే కోడలక్కడికొచ్చి తన తండ్రితో ఇలా అంటుంది.
లేదు నాన్న, నేనెక్కడికి రాను. ఆయన రాకుండా నేను పండక్కెలా వస్తాను? రాను.
అంటూ తండ్రిని పంపించింది. అలా ఆ రోజు రాత్రికి ఆ కుటుంబం అందరూ సంతోషంగా గడిపారు. ఆ తెల్లవారి పెద్ద పండుగైన sankranti కావటంతో అందరూ కలిసి గుడికెళ్ళి త్వరగా తమకొచ్చిన కష్టాలు తీరిపోవాలని మొక్కుకుని వచ్చారు. చివరికి ఆఖరి రోజైన కనుమనాడు ఇంట్లో ఉన్న పశువులకి వాహనాలకి పూజలు చేసుకుని sankrantiని చక్కగా జరుపుకున్నాక మరో 3 రోజులు అమెరికా కూతురు అల్లుడు ఆనందంగా సమయం గడిపారు. ఆ తర్వాత వాళ్ళు అమెరికా బయలుదేరుతూ యాక్సిడెంట్ అయ్యి అనారోగ్యం పాలైన తన అన్నని వదిన్ని వెంట పెట్టుకుని అమెరికా వెళ్ళిపోయింది ఆ ఆడపడుచు. అదే రోజు సాయంత్రం సోమయ్య గోపన్న దగ్గరికి వెళ్ళి, గోపన్న బావా, సమయానికి మా చావిట్లో నువ్వు ధాన్యం బస్తాలు దించబట్టి అల్లుడు కూతురు ముందు మా పరువు దక్కింది. ఎంతకీ ఆ ధాన్యం బస్తాలు ఎప్పుడు తీసుకుంటావు బావా? నేను మీ చెల్లి మా కులదైవం గుడికెళ్ళి రావాలనుకుంటున్నాం. అమెరికా వెళ్ళిన అబ్బాయి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని మొక్కుకోవడానికి. భలేవాడివే బావా, sankrantiకి ఇంటి గుమ్మంలో ఉన్న ధాన్యలక్ష్మిని తిరిగి అంపకూడదు గాని అయ్యి నేను తిరిగి తీసుకోవడానికి నీ కాడుంచలా. నీ పరిస్థితి అర్థం చేసుకునే నీ ఇంటి దగ్గర దించాను. అయి నీకేలే బావా. బావా, ఎంత పెద్ద సాయమా! ఇందులో సాయం ఏంటి బావా? మనం రైతులం, ఒకరి కడుపు నింపటం మనకేమైనా కొత్త? పైగా నువ్వు సాటి రైతువి, పేదరికంతో కష్టకాలంలో ఉన్నావు బావా, వండని అంటూ ఎంతో ఆప్యాయతతో ప్రేమతో ఏడాదికి సరిపడే ధాన్యం బస్తాల్నిచ్చిన గోపన్న మాటల్లో పల్లెటూరి ప్రేమలేంటో ఆ పేద కుటుంబానికి తెలిసింది. అలా కొన్నాళ్ళకి అమెరికా నుండి ఆరోగ్యంతో కొడుకు తిరిగొచ్చాక ఆ పేద కుటుంబానికి మళ్లీ మంచి రోజులొచ్చాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.